భగవద్గీత జీవన మార్గానికి దిక్సూచి. భగవద్గీత కేవలం ఒక ధార్మిక గ్రంథం కాదు, అది మనిషి అంతరంగానికి నిలువెత్తు నిదర్శనం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడి సందేహాల నుంచి పుట్టిన ఈ దివ్య ఉపదేశం ప్రతి మనిషి జీవిత యుద్ధంలో ఎదురయ్యే భయాలకు, అయోమయాలకు సమాధానంగా నిలుస్తుంది. జీవితం కర్తవ్యమే యజ్ఞం. గీత చెప్పే మొదటి సత్యం కర్మయోగం. ఫలాన్ని ఆశించకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించు అన్న శ్రీకృష్ణుని వాక్యం మనకు స్వేచ్ఛనిస్తుంది. మన బాధలకు మూలం పని కాదు, పనిపై పెట్టుకునే అతి ఆశ. ఫలితాన్ని భగవంతునికి వదిలి ప్రయత్నాన్ని మనం చేయడమే నిజమైన ధర్మం. మనసే మిత్రుడు, మనసే శత్రువు. మనిషిని పడగొట్టేది పరిస్థితులు కాదు, అతని ఆలోచనలు. గీత మనస్సును నియంత్రించుకోవాలని బోధిస్తుంది. కోపం, ఈర్ష్య, భయం ఇవన్నీ మన బంధాలు. వాటిని జయించినవాడే నిజమైన విజేత. ఆత్మజ్ఞానం నిజమైన సంపద. శరీరం మారుతుంది, ఆత్మ శాశ్వతం. ఈ సత్యాన్ని తెలుసుకున్నవాడికి మరణభయం ఉండదు, అపజయ భయం ఉండదు. మనం కేవలం పాత్రధారులమే, జీవితం ఒక నాటకం. ఈ అవగాహన మనిషిని ప్రశాంతుడిగా మారుస్తుంది. సమత్వమే యోగం. సుఖదుఖాలలో సమానంగా ఉండటం ఇదే గీత సూచించే మహాయోగం. పొగడ్తలో పొంగిపోక, నిందలో కుంగిపోక, స్థిరమైన మనస్సుతో ముందుకు సాగడమే నిజమైన ఆధ్యాత్మికత. భక్తి, ప్రేమతో కూడిన జీవితం. భగవంతునిపై నమ్మకం అంటే పారిపోవడం కాదు, ధైర్యంగా జీవించడం. భక్తి మనస్సును మృదువుగా చేస్తుంది, కర్మను పవిత్రంగా మారుస్తుంది. నేటి జీవితానికి గీత సందేశం. నిరాశలో ఉన్నవారికి ధైర్యం, అయోమయంలో ఉన్నవారికి దిశ, అహంకారంలో ఉన్నవారికి వినయం, భయంతో ఉన్నవారికి ఆశ. భగవద్గీత ప్రతి సమస్యకు ఒక దివ్య ఔషధం. చదివినవారు మారుతారు, అర్థం చేసుకున్నవారు ఎదుగుతారు, ఆచరించినవారు విజేత అవుతారు. జీవితం ఒక కురుక్షేత్రం. ప్రతి మనస్సులో ఒక అర్జునుడుంటాడు. సరైన సమయంలో వినిపించే కృష్ణవాణే భగవద్గీత. నీ కర్తవ్యాన్ని ప్రేమతో చేయి, విజయం నీ వెంటే నడుస్తుంది.
కృష్ణం వందే జగద్గురుం.